హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో శ్రీరాముడు రామాయణ కాలంలోని ఐదుగురు స్త్రీల జీవితాలను ఎంతో మార్చాడు. ఆ ఐదుగురు స్త్రీలు ఎవరు, వారి జీవితాన్ని శ్రీరాముడు ఎలా మార్చాడు అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. రామాయణ కాలంలో నాటి మహాపతివ్రతల్లో ఒకరు మండోదరి. ఈమె రావణాసురుడి భార్య. అలాగే మండోదరి వ్యక్తిత్వంలో ఎంతో మంచిది. అలాగే ఈమె చూడడానికి కూడా ఎంతో అందంగా ఉంటుందని వాల్మీకి రామాయణంలో చెప్పబడింది. అంతేకాకుండా మండోదరికి నీతి శాస్త్రం, శిల్పశాస్త్రం, అలాగే ధర్మశాస్త్రంలో కూడా ప్రావీణ్యం ఉంది. అలాగే మండోదరి రావణాసురుని ఒక భర్తగా పూజిస్తూనే అతడు చేసే తప్పులను ఎప్పుడూ చెబుతూ ఉండేది. అంతేకాకుండా రావణాసురుడు సీతాదేవిని అపహరించి తీసుకొని వచ్చినప్పుడు ఆమెను తిరిగి శ్రీరాముడికి అప్పజెప్పమని మండోదరి ఎన్నోసార్లు రావణాసురుడికి చెప్పింది. కానీ ఆమె మాటలను రావణాసురుడు వినలేదు. చివరికి రాముడి చేతిలో రావణాసురుడు చనిపోయాడు. అప్పుడే రావణాసురుడిని చూసి బాధపడుతున్న మండోదరిని చూసి రాముడు ఈమె మహాపతివ్రత, ఈమె వితంతు అవ్వకూడదని మండోదరిని విభీషణుడికి ఇచ్చి వివాహం జరిపించాడు. కానీ మండోదరి మహాపతివ్రత కావడం కారణంగా నేను విభీషణ్ణి పెళ్లి చేసుకుంటాను, కానీ కేవలం రాజ్య విషయాలలో మాత్రమే భార్యగా ఉంటానని, తనకు శారీరకంగా దగ్గర అవ్వను అని చెప్పింది. అలా మండోదరి వితంతు కాకుండా శ్రీరాముడు ఆమె జీవితాన్ని కాపాడాడు. అలాగే శ్రీరాముడు గౌతమ మహర్షి ఇచ్చిన శాపం కారణంగా రాయిలా మారిన అహల్యను కూడా తన పాదధూళి ద్వారా తిరిగి మనిషిగా మార్చాడు. అలా శ్రీరాముడి స్పర్శ ద్వారా మనిషిలా మారిన అహల్య శ్రీరాముడికి నమస్కరించి తిరిగి గౌతమ మహర్షి ఆశ్రమానికి వెళ్ళి అతనితో ఎంతో సంతోషంగా జీవించింది. అలాగే రామాయణంలో ఉన్న మరొక స్త్రీ శూర్పణఖ. ఈమె రావణాసురుని సంహరించడం కోసమే రావణాసురుణ్ణి సీతాదేవిని అపహరించి తీసుకొని రమ్మని చెప్పింది. ఎందుకంటే రావణాసురుడు శూర్పణఖ భర్తను చంపేస్తాడు. ఆ కోపంతోనే శూర్పణఖ రావణాసురుడు మనసులో సీతాదేవి మీద ఇష్టం కలిగేలా చేసింది. ఆ తర్వాత రావణాసురుడు సీతాదేవి అపహరించడం కారణంగా రాముడి చేతిలో రావణాసురుడు మరణించారు. ఆ తర్వాత శూర్పణఖ విభీషణతో పాటు కొంతకాలం లంక నగరంలో ఉంది. కానీ తను ప్రేమించిన శ్రీరాముని ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని బ్రహ్మదేవుడికై తపస్సు చేసింది. అప్పుడు బ్రహ్మదేవుడు ద్వాపర యుగంలో శ్రీరామ శ్రీకృష్ణుడుగా పుడతాడని, అప్పుడు నువ్వు అతని భార్య అవుతావని చెప్పాడు. అలా శూర్పణఖ ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడికి భార్యగా మారి అతని ప్రేమను పొందింది. అలాగే రామాయణంలో చెప్పుకోదగ్గ స్త్రీలలో మరొకరు శబరి. ఈమె ఒక గిరిజన కుటుంబానికి చెందిన అమ్మాయి. శబరి చిన్నప్పటి నుంచి ఆత్రి మహర్షి ఆశ్రమంలో శ్రీరాముడి గురించి వింటూ పెరిగింది. అంతేకాకుండా శ్రీరాముడు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమని కూడా శబరికి తెలుసు. అప్పటి నుంచి శబరి శ్రీరాముని పూజిస్తూనే ఉండేది. శ్రీరాముడికి కబంధుడి ద్వారా శబరి గురించి తెలిసి తన తమ్ముడు లక్ష్మణుడితో కలిసి శబరి ఉండే ఆశ్రమానికి వెళ్తారు. అప్పటికే శబరి వృద్ధాప్యంలో ఉంటుంది. తన దగ్గరికి వచ్చిన రామలక్ష్మణుని చూసి శబరి ఎంతో మురిసిపోతుంది. అప్పుడు శ్రీరాముడు తన కోసం జీవితాంతం ఎదురు చూసిన శబరికి మోక్షాన్ని కలిగిస్తాడు. అలాగే రామాయణ కాలంలోని ఉత్తమమైన స్త్రీలలో మరొకరు తార. ఈమె కిష్కింధరాజు అయిన వాలి భార్య. తార తన భర్త అయిన వాలిని ఎంతో ప్రేమించేది, అలాగే ఎంతో గౌరవించేది. ఒకసారి శ్రీరాముడు సుగ్రీవుడికి ఇచ్చిన మాట కోసం వాలిని చెట్టుచాటు నుంచి చంపేస్తాడు. అప్పుడే అక్కడికి వచ్చిన తార తన భర్త వాలిని చూసి ఎంతో బాధపడింది. అప్పుడే శ్రీరాముడు సుగ్రీవుడితో తారను పెళ్లి చేసుకోమని చెబుతాడు. అంతేకాకుండా తార కుమారుడైన అంగదుడిని కిష్కిందకు యువరాజును చేయమని కూడా చెప్తారు. అలా శ్రీరాముడు తార భర్త వాలి చనిపోయినప్పటికీ ఆమెకు సుగ్రీవుడితో వివాహం జరిగించి ఆమె ఎప్పటికీ సంతోషంగా ఉండేలా చేశాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.